నవరాత్రులలో తొమ్మిది నవరాత్రులలో మా గణపతయ్య పేరు మీద ఈరోజు కథాగానం చెప్పిస్తామని వేముల వారి నుంచి మమ్మల్ని తెప్పించి ఈ రోజు మరి కృష్ణన్న నాకు పదిహేను సంవత్సరాల ఇరవై పదిహేను పదిహేడు సంవత్సరాల సోబతి ఎప్పటి నుంచో ఎప్పుడో మరి దుద్దెడ మన ప్రతి సంవత్సరం నేను ప్రోగ్రాం చేస్తా ఉంటా ఆ దుర్గమాత దగ్గర. మరి అప్పటి నుంచి పరిచయం మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా కొనసాగుతూనే ఉంది. మరి ఈరోజు మరి అన్న విలువంగానే మేము రావడం జరిగింది. ఆ యొక్క కృష్ణన్నకు మరి కావ్యవ్వకు ఇద్దరు కొడుకులకు మరి ధనకనుకు వస్తు వాహనాలు వచ్చంద్ర తారార్క వంశం విలిసి చల్లగా నూరేళ్లు వర్ధిల్లి ఆ వినాయకుడు వెల్ల వేళలా వాళ్ళందరూ ఉండి వాళ్ళు కోరుకున్న కోరికలు నిలవాలని చెప్పి ఆ యొక్క భగవంతుని వేడుకుంటూ మరి టైం ఎక్కువనైతుంది కాబట్టి డైరెక్ట్ కథనే మొదలు పెడతాం. హరి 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 సిరి హరి నా సిరియారుండా నారే బ్రహ్మండమా సంచారి మత్తులు మానళ్ళు మానేటి గడ్డ పనున్న తల్లి దేవ్కోడ వీరజనయ్య చెప్పింది అనుభూన.
అంతే అంతే అయిపోయింది. ఒక్కసారి ఒక్కసారి అయిపోయింది.
ఇద్దరు
ఎన్ని తప్పులున్నా కానీ మన్నించి బ్రవారయ్యా.
వాళ్ళు ఏడుతున్నారు.
ఏడున్నది.
పార్వతి ఏదురా? అయ్యనారి ఏదురా? అక్కమారి ఏదురా? అయ్యనారి పట్టమా? తెల్లమారి ఏదురా? చక్రపూరి పట్టమా? ఏదేది ఏదురా? ఏమనంత పట్టురా? ఏమైనా పట్టమా? వాళ్ళు ఏడుతున్నారు.
రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
ఎండుకొండ పడుకొండ
ఎండుకొండ పడుకొండ ఓ నాయనా,
ఎలవాడు శంకరుడా ఓ నాయనా,
ఏలవాడ శంకరుడా ఓ నాయనా,
పదివేల వందనాలే ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా,
ఎడుక మొక్కుల తల్లి ఓ దేవత,
ఎరుక మక్కుల తల్లి ఓ దేవత,
యమలవాడ బంది బస్సు ఓ దేవత,
యమలవాడ పత్తి పోతూ ఓ దేవత,
పదివేల వందనాలే ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
కొండ వందలయ్యా
అయ్యా ఓ దేవుడా,
కొండగట్టు వందనయ్యా ఓ దేవుడా,
కోటి వేల వందనాలే ఓ దేవుడా,
నీకు కోటి వేల వందనాలే ఓ దేవుడా,
దండగమ్మదల
పూరి నారాయణ
దండ సంపదల పూరి నారాయణ,
తలపూరి ఎలవాడ
పూరి ఏలవాడ నరసయ్య
ధరపూరి ఏలవాడ నరసయ్యా,
పదివేల వందల అలే నరసయ్యా
నీకు పదివేల వందనాలే నరసయ్యా,
కొమురవెల్లి మల్లయ్యా
అయ్యా ఓ దేవుడా,
కొమరవెల్లి మాలయ్యా ఓ దేవుడా,
కోటి వేల వందనాలే ఓ దేవుడు,
నీకు కోటి వేల వందనాలే ఓ దేవుడా,
తల్లి రేణుక
ఎల్లు ఓ రేణుకా
తల్లి రేణుక ఎల్లో ఓ రేణుక,
పదివేల
వందనాలే ఓ రేణుకా,
పదివేల వందనాలే ఓ రేణుక,
ఐలగిరి పట్ల వేలే ఓ దేవుడా
ఓ దేవుడా,
ఐలగిరి పట్నమేలే ఓ దేవుడా,
అయ్యా వీరప్ప దండం
అయ్యా ఓ దేవుడా.
అయ్యో వీరప్ప దండమయ్యా ఓ దేవుడా.
అయ్యా అగో ఎవరు ఏలపట్టమనగా వాళ్ళు ఏలలు గాని శివుడు ఏలే శివనందుల కోట
ఆ
శివుడు ఏలే శివనందుల కోట భారతమ్మ ఏలేది పంచాయకులే.
ఓ రామ రామ
ఒక్కసారి గణపతి విగ్గన్న అన్నప్పుడు జే అంటే గుడి దద్దరిల్లాలి. సిద్ధి వినాయకుడు గంపంత కన్ను పెట్టుకొని చూస్తాడు, ఎవరంటున్నారు ఎవరంటలేరు అని.
నోరున్నోళ్ళు నోరున్నోళ్ళు అందరూ అందరూ చెయ్యాలి. ఎవరన్నా గట్నే ఆకులు తంబాకులు అంబర్లు వేసుకుంటారు.
అబ్బో
ఆట కింద పడుతుందని అన్నారు.
అంబరు జై అంటే కింద పడితేనే బాధపడకుర్రి, కింద పడ్డాక తీసుకొని నోట్లు వేసుకున్న తర్వాత ఏమవుతుంది?
అబ్బా మస్తు మంచిగా మాట్లాడితే
ఇరవై రూపాయలు.
మహారాజుకి సగం మంది సగం మంది
మరొకసారి అను.
మరొకసారి
అన్నోళ్ళ పాపాలు అన్నోళ్ళ రోగాలు అన్నోళ్ళ జరుగుతాయి. మేము ఇప్పుడే చెప్తున్నాం, చెప్పలేని మరి మరోసారి మరి గణేష్ మహారాజుకి.
సరే
సగం మంది అల్లి నా
ఈరోజు మరి వినాయకుని దగ్గర శక్తి గొప్పన, భక్తి గొప్పన, దేవతలు గొప్పన, మానవులు గొప్పన? శక్తి కింద భక్తి గెలుతుందా, భక్తి కింద శక్తి గెలుతుందా, మానవులు గెలుతారా, దేవతలు గెలుతారా అనే కథ, శివుని లీలలు, సత్యవతి చరిత్ర. ఈ కథ మరి భక్తి కథ, భక్తి పారవశమైన కథ కాబట్టి ఈ వినాయకుని పండుగ సందర్భంలో కథ కథ కూడా బాగుంటాయి, ఇలా కష్టం ఉంటుంది, అన్ని ఉంటాయి కాబట్టి ఈ భక్తి కథను చెప్పు అనడం జరిగింది. ఈ కథను చెప్పుదాం, ఎవరైనా చెప్తే వేరే చెప్తాం, చెప్పొద్దు చెప్తాం, మీరింటే చెప్పండి. శివుని లీలలు, సత్యవాది చరిత్ర, ధర్మ కంకణం కథ అంటారు దీన్ని.
అలా సోమతి కూర్చోరా. చెప్పండి రా.
సినిమా కూడా ఉంది, ధర్మ కంకణం సినిమా కూడా ఉంది.
మరి మళ్ళా మధ్యలో బంద్ చేయొద్దవ్వా?
మధ్యలో బంద్ చేయద్దు, ఇంటే విన్నారు, లేకపోతే చెప్తాం, వేరే చెప్తే వేరే చెప్తాం అట్లా.
ఇప్పుడే ఏమన్నా అబ్జెక్షన్ చేసినట్టు ఇప్పుడే గట్లా.
వీళ్ళకేంది కథలు చెప్పక, వీళ్ళకేంది అడిగిరు చెప్పురు. మంచి కథ చెప్పుదానికి.
అది మంచి కథలు చెప్తాండ్రుగా, మంచి కథ చేసి చెప్పరాదు.
మీరు అల్ల ముందటికి రాకు, ఎందుకు అక్కడ
మంచి కథలు మీరు చెప్తారు కదా. అయ్యో
కథలు.
శివలీలల కథ ఇక్కడ చెప్పిర్రా? విన్నారా?
ఏ బాగానే ఉంటది చెప్పు, బాగానే ఉంటది,
చెప్పమంటేనే చెప్తాం, విన్నామంటే వేరే కథ చెప్తాం. మరి ఇప్పుడే చెప్పురు ఏదైనా చెప్పమంటారా?
మంచిగానే ఉంటది చెప్పు. చెప్పాలి.
ఓకేనా?
మధ్యలో అయితే ఆపకుర్రు, ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పుర్రి.
శివలీల, సత్యవాది చరిత్ర, భక్తి కథ, అదే చెప్తున్నాం.
చెప్పురు.
శివలీల ఎంటి కొండమా పౌడి కొండ రామ రామ ఎంటి కొండ పౌడి కొండ ఏలవాడు కరుల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మాంబరధరుడు పండపిండ బ్రహ్మాండం లోపల లోకం లోపల నిండి ఉన్న కన్న దేవుడు భాగ్యమాము శంకరుడు పార్వతి ఈశ్వరుడు. ఎడవనండి కన్ను, కుడిన బంగారు కన్ను, నోట చంద్ర కన్ను, లోకం లోపల వెలుగులు. మరి ఎన్ని మహిళలు దొరికినా కానీ వేముల వారాధన మహిళనికి దొరకవారు. శంకరుని భార్యను అమ్మవారిగా పార్వదేవి శంకరుని భార్య జగజ్జన్ని భూలోక రంభ భవాని పద్మ చింతామణి పారంభ శాంభవి ముగ్గురంబల గన్న మూల కుటుంబ చెలమెల్ల లోకమాత తల్లి పార్వతీదేవి. పార్వతి భక్తులమ్మ రమ్మ రమ, శంకరుని భక్తులమ్మ రమ్మ రమ. పార్వతి భక్తులు పార్వతి భక్తులు శంకరుడి భక్తులు భూలోక బంధం లోపల అనేకులు మానుభావులు. అగో బ్రహ్మ క్షత్రియ వైశాసూత్రాంజలి ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరి గురించి చెప్తే తెల్లారిది పొద్దుగది గాని లోకాల శంకరుడు పంచాది గిల్లల్లా అటువంటి కైలాసం లోపల పార్వదేవిని కళ్యాణం చేసుకొని శంకరుడు పెళ్లి చేసుకొని పార్వతిని పంచాది గిల్లల్లో ఉంచిండు. ఆడికి పన్నెండు ఆవిడ దూరం మీద హిమాలయ పర్వతాలు అనగా మనసు కొండలు, మనసు కొండల్లో ఒంటికాలు లేవాడి భక్తుల గురించి బాధపడి మన గురించి బాధపడి శంకరుడు ఓం ఓం అని ఓంకార శబ్దాలు వేసుకుంటా తపస్సు పట్టిండు మా శంకరుడు. శంభో హర హర అని అయ్యో రమో రామ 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 అయ్యో రమో రామ రామ. ఓం అంటున్నాడు, ఓంకార శబ్దాలు శబ్దాలు చేస్తున్నాడు. దండవాడి శంకరుడు మనసు కొండలరా ఒంటికాలు విధానురా శంకరుడు ఏమంటాడు? తపస్సులు చేస్తుంటే యుగాని గంటానురా కలుగుతా ఉన్నాయిరా, యుగాని గంటానురా కలుగుతా ఉన్నాయిరా. రాత్రి పగలాయే పగలు రత్రాయే సూర్యుడు దైవాలే సుక్కలు బెక్కదీరే పట్టా పగలు సుక్కాలైతేరా తల్లు తల్లురా నల్తా దినములు దాటుతున్నాయి, వారము దాటుతున్నాయి, పక్కము ఎల్లబెట్టరా, మాసము ఎల్లబెట్టరా, దండివాడు శంకరుడు ఓ మాని అంటా ఉన్నాడు, శబ్దాలు వేస్తున్నాడు శంకరుడు, అభయంకరుడు. ఆ గరుడ కంఠుడు ఓంకార శబ్దం ఎత్తుంటే భార్య పిల్లలు ఇల్లు ముంగిళ్ళు అది కత్తలేవు. దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఎనిమిది రోజులు, పక్కం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, అస్త్రం అంటే ఏడాది వెళ్తున్నాయి. భార్య పిల్లలు ఎవరాది కత్తలేరు. తపసు మీద శంకరుడున్నాడు. ఆ కథ అక్కడ ఉండని. మరి లోగిళ్ళ కాడ పార్వతమ్మ కథ ఎట్లుంది? మరి అవ్వ ఇప్పటికప్పటికి పెద్దలకు వచ్చేది పెత్తనం వస్తా, బాళ్ళకు వచ్చేది బతుకమ్మ పండుగ, పిల్లలకు వచ్చేది పిల్లల పండుగ, మొగళ్ళకి వచ్చేది దసరా పండుగ నట. ఆడళ్ళకు పవిత్రమైన పండుగ ఏం పండుగ?
అవును, ఏం పండగ?
బతుకమ్మ అని అనుకుంటాం. ఈ బతుకమ్మ తర్వాత కూడా ఇంకొకటి ఇంపార్టెంట్ అయిన పండుగ ఉంటది.
అయ్యో అయ్యో, ఏం పండగ?
మంచి పండుగ అంటే కొత్త సంవత్సరం అంటే ఏంటి? ఉగాది పండుగ. కొత్త సంవత్సరం ఉగాది పండుగ రోజు ముప్పై మూడు దేవత కోట్ల దేవతలంతా ఒకటే దగ్గర కూకుంటే దేవతల దర్వాజలు మొత్తం కుళ్ళుంటాయట ఆనాడు. మరి ఎన్నాడు వారి యొక్క భర్త ఏ ఊరికైనా ఏ పల్లెకైనా భర్తను తెప్పించుకొని భర్తను గుర్తుండబెట్టి నాలుగు తిర్ర బచ్చాలు వంద పచ్చళ్ళు వేసి భర్త తినేదాకా కంచంగా కూకుంటురట. భర్త తిన్న కంచంలో భార్య భోంచెత్తే నిండా దూరంలో ముత్తైదున గట్టి ఉండునాడు, సచ్చినా సర్గం దొరుకునని చెప్పి వెనకటి ఆడలు భర్తగిలి గురించి ఎదురు చూస్తురట.
మరి ఇప్పటి మాసండి యంగ్ లేడీస్ అండి.
ఇప్పటాడలు మొగలెంగిన పుడతలేరే నా తల్లులారా.
ఎంగు
తినాలి కాదు అని చేసుకుంటాడు అంబరు ఎంత నువ్వు తినాలి కానీ ఎంగిలి తింటారు అంటారు. వాళ్ళు చేసుడు తప్పు, వీళ్ళను తప్పేం లేదు. పార్వతి ఏమనుకున్నది? నా భార్య నడవ యొక్క పార్వతి ఏమనుకుంది? నా భర్త అక్కడ ఉండే ఇవాళ తెప్పించుకొని మంచి భోజనం పెట్టుకుంటున్నాని దాసల్లో పిలిచి రెండు బిడ్డ దాదిలారా దాదిలారా రెండు బిడ్డ దాదిలారా దాదిలారా రంగమ్మ బిడ్డలారా బిడ్డలారా మీకన్నా ఎక్కువ అనే నాకు కదా నాకు ఎవరున్నారమ్మా నా బిడ్డలు? భర్తుల వేడిపోయి నీ భార్య పార్వతమ్మ ఇలా కొత్త సంవత్సరం కాదు పండుగ నాని. అయ్యో మీ అన్నదాలు కోనే దాసులారా.
తండ్రి
అమ్మా,
తల్లి పార్వతమ్మ.
తొందరగా పోయి ఉగాది పండుగ అని ఇలా కొత్త సంవత్సరం అని నీ భార్య భారత రమ్మన్నదాని తోలకర్రా పోన్రే నా బిడ్డల.
ఆ.